Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Ganesh Telugu updates. Indiramma Illu application status ఎలా చెక్ చేసుకోవాలి? ఈ అప్లికేషన్ స్టేటస్లో మీ నేమ్ వచ్చిందంటే ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీగా ఇస్తారా, లేదా మళ్ళీ ఏదైనా వెరిఫికేషన్ చేస్తారా? వెరిఫికేషన్ రాని వారు ఈ లిస్ట్లో మీ నేమ్ చూపించకపోతే ఇందులో మనకి ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు నెంబర్ లేదా మొబైల్ నెంబర్ లేదా అప్లికేషన్ ఐడి ద్వారా ఈ లిస్ట్లో అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేయవచ్చు. వీటిలో ఏ నెంబర్ ఉన్నా కానీ మనం మన స్టేటస్ని చూసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మన ఇందిరమ్మ ఇండ్ల గురించి, రేషన్ కార్డుల గురించి ఎలాంటి అప్డేట్ ఉన్నా మీకు సమాచారం ఇస్తాం. అలాగే వీడియో చూస్తున్న వారు లైక్ అనేది చేయండి. అలాగే గూగుల్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇందిరమ్మ ఇండ్ల .telangana అని టైప్ చేసిన తర్వాత ఇలా ఫస్ట్ లిస్ట్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత మనకి మోర్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ అనేది ఉంది చూడండి. మొబైల్ సిస్టంలో కూడా సేమ్ ఇలానే ఓపెన్ అవుతుంది. ఎలాంటి కంగారు పడకుండా నెమ్మదిగా ఓపెన్ చేసుకోండి. ఫస్ట్ అప్లికేషన్ సెర్చ్ అనేది క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి సెర్చ్ బై అనేది ఉంటుంది. ఇక్కడ మీ దగ్గర మొబైల్ నెంబర్ లేదా ఆధార్ కార్డ్ నెంబర్ ఉన్న, అప్లికేషన్ ఐడి ఉన్న, రేషన్ కార్డ్ నెంబర్ ఉన్న దేని ద్వారానైనా ఇక్కడ మనం సెర్చ్ చేసుకోవచ్చు. మొబైల్ నెంబర్ అనేది క్లిక్ చేసిన తర్వాత గో అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి అప్లికేషన్ సెర్చ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ వెరిఫికేషన్ ఏ డేట్ నాడు చేశారో విలేజ్ నేమ్ వస్తుంది, మీ ఆధార్ కార్డ్ నెంబర్ వస్తుంది. నెక్స్ట్ మీకు సర్వే ఎవరు చేశారో వారి అధికారి నేమ్ వస్తుంది. ఇక్కడ మీ నేమ్, మీ మండలం, మీ మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది. సర్వే చేసిన వారి మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది. ఇక్కడ రేషన్ కార్డు నెంబరు ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ కనుక ఉంటే కామెంట్ చేయండి. దాని గురించి కూడా త్వరలో వీడియో చేస్తాను. Okay, thanks for watching.